హలో అండి, welcome back to Samanvitha cooking show. ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ బెల్లం కొమ్ములు. ఇది ఒక స్నాక్ రెసిపీ అండి. ఈవినింగ్ కిడ్స్ స్కూల్ నుండి వచ్చాక ఈజీగా సింపుల్గా అయిపోయే స్నాక్ చేయాలనుకుంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టపడి తింటారు. ఇది మనం మైదా యూజ్ చేయకుండా గోధుమ పిండితో చేస్తున్నాం. ఈ రెసిపీ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 2 కప్స్ ఆఫ్ మైదా తీసుకోవాలి. 2 టీ స్పూన్స్ సూజీ రవ్వ లేదా ఉప్మా రవ్వ తీసుకోండి. Salt and pinch of baking soda తీసుకొని బట్టర్ వేడి చేసి యాడ్ చేయండి. బట్టర్ ప్లేస్లో మీరు ఆయిల్ కానీ గీ కానీ కూడా వేడి చేసి యాడ్ చేసినట్లయితే మనకి లోపల గుల్లగా బాగా అవుతాయండి. సో ముందుగా ఒక మిక్సింగ్ జార్లో అవన్నీ యాడ్ చేశాక పిండి మిక్స్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకొని దాన్ని 15 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోండి. తర్వాత మళ్ళీ 15 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలుపుకోండి, సాఫ్ట్గా అయ్యేలాగా కలుపుకోండి. ఇప్పుడు దాన్ని ఈక్వల్ బాల్స్ లాగా చేసేసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇక్కడ రౌండ్గా చేశాను కదా, ఇలా సాఫ్ట్గా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు చపాతీ పిండిలాగా కొద్ది కొద్దిగా పిండి యాడ్ చేసుకుంటూ దాన్ని రౌండ్గా చేసుకోండి. ఈ చపాతీ కొంచెం మందంగా ఉండేలాగా ఒత్తుకోవాలండి, పల్చగా ఉండకూడదు. మందంగా ఉన్నట్టయితే క్రిస్పీగా బాగా వస్తాయి. మందంగా ఉన్న తర్వాత ఈ విధంగా ఉండాలి మనకి, మరీ పల్చగా కాకుండా మందంగా ఉండేలాగా చూసుకొని ఇప్పుడు ఒక పిజ్జా కట్టర్ తీసుకొని మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవచ్చు. నేను ఇలా పొడవుగా ఉండేలాగా కట్ చేసుకుంటాను. సైడ్స్కి ఉన్న 4 కార్నర్స్ కట్ చేసుకొని ఈక్వల్గా కట్ చేసుకోండి. మీకు ఏ షేప్ అయినా కట్ చేసుకోవచ్చు. ఇంకొక చపాతీ కూడా సేమ్ ఫస్ట్ ప్రెస్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టి ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మనము చపాతీ పీసెస్ అనేవి ఫ్రైకి రెడీ చేసుకున్నాము. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ మీడియం హీట్లో పెట్టుకోవాలి మనము, మరీ హై ఉండకూడదు, లో ఉండకూడదు. ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చపాతీ పీసెస్ అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కూడా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పర్ఫెక్ట్గా అవుతాయి. మరీ హీట్ మీద చేసినట్లయితే పొంగుతాయండి. సో మనము పర్ఫెక్ట్గా ఉండాలంటే మీడియం హీటే చేసుకోవాలి. ఈ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగిలినవి అన్నీ కూడా మనము ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన బౌల్లో పెట్టేసుకున్న తర్వాత బెల్లం పాకం రెడీ చేసుకోవాలి. బెల్లం పాకం కోసం ఒక కడాయి తీసుకొని అందులో 1.5 కప్ బెల్లం తరుము యాడ్ చేస్తున్నాను నేను. 2 కప్స్ గోధుమ పిండి తీసుకున్నాం కదా, దానికి 1.5 కప్ బెల్లం అయితే సరిపోతుందండి. హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకొని అది దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని ఇప్పుడు మనము పాకం చెక్ చేస్తున్నాము. ఈ పాకం అనేది మనకి ముద్ద పాకం వచ్చేలాగా చూసుకోండి, కొంచెం గట్టిగా ఉండేలాగా. ఇలా జెల్లీ కన్సిస్టెన్సీలో వస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఇక్కడ జెల్లీ కన్సిస్టెన్సీ ఉంది కదా, ఈ విధంగా ఉంటే మనకి పాకము అయినట్టు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నటువంటి బెల్లం కొమ్ములు ఉన్నాయి కదా, వాటిని మనం యాడ్ చేసుకొని 2 మినిట్స్కి ఒకసారి మిక్స్ చేసుకోండి. మెల్లగా మిక్స్ చేసుకోండి, మరీ టూ మచ్ మిక్స్ చేస్తే అవి ఇరిగిపోతాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి 2 మినిట్స్కి ఒకసారి, ఎందుకంటే ఒకదానికొకటి అతుక్కోకుండా బాగా వస్తాయి. అంతే అండి, సింపుల్గా మనకి బెల్లం కొమ్ములు అనేవి రెడీ అయిపోయింది. ఈవినింగ్ స్నాక్స్ లాగా అలా చేసుకోవచ్చు. ఒక 15 డేస్ పాటు ఫ్రెష్గా స్టోర్ అయ్యి ఉంటాయండి మనకి. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టినట్టయితే చాలా క్రిస్పీగా యమ్మీగా ఉండే బెల్లం కొమ్ములు రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.